మేడం, ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అనేది ఎలా ఉంది?
బావుందండి. మాది జమీలా పేరు. మాది ఆనందపేట. ఏంది డ్రైవింగ్ స్కూల్‌కి వచ్చాక బాగుంది. పే బాగా బండి నేర్పటం గానీ, వాళ్ళు చెప్పటం గానీ, మేడం గారు నా జీవితం కల నెరవేరిందండి. మా బాబులు గూడా నేర్పిస్తానంటే, మా పిల్లలు గూడా వల్ల కాలేదు.
హ్మ్.
ఈడకొచ్చిన తర్వాతే మేడం గారు బాగా నేర్పిచ్చారు.
సైకిలొచ్చా మీకు? సైకిలొచ్చా?
సైకిళ్ళు రెండు రోజులు నేర్పిచ్చారు.
అహా! ఇక్కడ కాదు. మీరెప్పుడైనా చిన్నప్పటి నుంచి సైకిల్ ఎంత వయసిప్పుడు మీకు?
అసలు సైకిల్ రాదు. నాకేమి రాదు. నాకు యాభై.
ఆ!
యాభై ఏళ్ల వయసులో మేడం గారు చక్కగా నేర్పిచ్చారు.
ఆ!
వాళ్ళు రోడ్డు మీద కూడా తీసుకెళ్లారు.
హ్మ్.
చక్కగా నేర్పిచ్చారు నాకు.
రోడ్ మీద బా నడిపారా?
ఆ! బాగా నడిపాను. బాగా ఓకే అన్నారు.
హ్మ్. హ్మ్.
బాగొచ్చేసింది.
ఓకే.
ఏంది నా జీవిత కల నెరవేరింది.
ఆ! అసలు ఫస్ట్ ఇక్కడ డ్రైవింగ్ స్కూల్‌కొచ్చినప్పుడు వచ్చిద్దనుకున్నారా?
సంతోషంగా ఉంది. ఆ! మీరు మిమ్మల్ని చూస్తే నాకు కన్ఫర్మ్ వచ్చిద్దని అనుకున్నాను. బాగొచ్చేసింది. నా జీవిత కళ.
ఆ!
ఆ!
ఈరోజు హ్యాపీ అన్నమాట మీరు.
హ్యాపీగా ఉందండి. మాకు చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
నాకు మీరు కాబట్టి నేర్పిచ్చారు.
ఎవరికైనా వచ్చి హ్మ్.
ఎక్కడా నేర్పించలా. నా వ అసలు వల్ల కాలేదు. నాకు సైకిల్ పట్టుకోవటం రాదు.
ఇంటికాడ ట్రై చేస్తే అసలు రాలేదు.
అస్సలు రాలేదు.
ఆ!
ఇక్కడికొచ్చిన తర్వాతే బాగా మేడం గారు నేర్పించిన తర్వాతే బాగొచ్చింది.
ఎప్పుడైనా వేరే డ్రైవింగ్ స్కూల్‌కెళ్లారా?
ఆ! శ్రీ ఎళ్ళానండి.
ఆ!
ఈ రాఘవేంద్ర డ్రైవింగ్ స్కూల్‌కెళ్ళినా కూడా రాలా.
ఆ!
అసలు మా బాబులు నేర్పించినా రాలా. ఎవరు నేర్పించినా రాలా.
ఆ!
ఇక్కడికొచ్చిన తర్వాత మేడం గారి దగ్గరికి నేర్చుకున్న తర్వాతే వచ్చింది నాకు.
ఓకే. ఇక్కడ చాలా ఈజీ ప్రాసెస్ ఉంది కాబట్టి
ఆ! ఇక్కడ కూడా ఈజీగా బాగా నేర్పించారు. బాగా పద్ధతిగా చెప్తున్నారు. బాగా వెహికల్ ఇస్తున్నారు.
హ్మ్.
బాగా అసలు పద్ధతిగా నేర్పించారు. బాగుంది.
ఓకే. ఇక్కడ మీకెక్కడైనా సార్ వాళ్ళు ఉండడం వల్ల ఇబ్బంది గాని ఆ!
ఏం లేదండి. బాగుంది. హ్యాపీగా ఉంది. ఫ్రీగా ఉంది. అసలు.
సంతోషం.
మన ఇంట్లో వాళ్ళలాగా నేర్పించి మీరు బాగా నేర్పించి పంపిస్తున్నారు. ఈ వయసులో నేర్పించుకుంటున్నారు.
ఓకే. కొత్తగా అంటే కొంచెం పెద్దవాళ్ళు నేర్చుకోవాలంటే భయపడి
పెద్ద, చిన్న వయసుతో తేడా లేదు.
ఆ!
చక్కగా నేర్పిస్తున్నారు. చక్కగా.
వచ్చిద్దంటారా? ఎవరైనా నేర్చుకోకుండా వెళ్తున్న వాళ్ళని ఎవరినైనా చూస్ ఆ!
అసలు ఎవరిని ఇంతవరకు చూడలేదు సార్ మేడం గారు.
ఎవరైనా నెగెటివ్‌గా అంటే ఈ డ్రైవింగ్ స్కూలోళ్ళు కొంతమంది బా నేర్పిస్తారు. కొంతమందికి నేర్పించరు.
కింద పడటం అనేది అసలకి లేదు. చక్కగా నేర్పిస్తున్నారు.
ఎవరైనా రాక ఎళ్ళిపోవటం గాని.
సంతోషంగా రానోళ్ళకి కూడా మళ్ళీ మళ్ళీ చెప్పి నేర్పిస్తున్నారు. చక్కగా నేర్చుకొని వెళ్తున్నారు అందరూ.
సంతోషం. దూరం నుంచి వచ్చేవాళ్ళున్నారా మన దగ్గర?
సంతోషం. ఆ! వైజాగు, ఏలూరు చానా దూరం నుంచి, విజయవాడ చానా దూరం నుంచి హాస్టల్‌లో ఉండేలా నేర్చుకొని వెళ్తున్నారు సంతోషంగా వాళ్ళు.
<giggles> మన డ్రైవింగ్ స్కూల్‌కు రావడం వల్ల మంచి జరుగుతుందంటారా? నేర్చుకొని సంతోషంగా.
మంచి నే జరిగేదేందండి, మా ఆడవాళ్ళకే సంతోషంగా వెళ్తున్నారు అందరూ నేర్చుకొని. డబ్బులు కూడా కాదు అసలు.
ఆ!
సంతోషంగా నేర్చుకొని వెళ్తున్నారు వాళ్ళందరూ.
మీరు హ్యాపీగా వెళ్తే మాకు
హ్యాపీగా వెళ్తున్నారు. ఊర్ల నుంచి కూడా వచ్చి హాస్టల్‌లో ఉండి కూడా.
ఆ! మీరు మీ డ్రైవింగ్ ఎలా ఉందనేది చూద్దాం. ఓకేనా? Hi friends, R K driving school Guntur. Madam చాలా చోట్ల ట్రై చేసి, ట్రై చేసి అంటే మనం ఒక డ్రైవింగ్ స్కూల్‌ని మనం బ్యాడ్ చేయాలని కాదండి. అంటే తనుకి తెలీదు కాబట్టి వెంటనే డ్రైవింగ్ స్కూల్ కూడా <chuckles> నేమ్ మెన్షన్ చేసేసారు. ఆహ్, అలా కాదు. ఆహ్, డ్రైవింగ్ స్కూలు అనేది మనం మిస్టేక్ చేయటం కాదు. ఎంత ఏజ్ వాళ్ళకైనా సరే చాలామంది ఇంటి దగ్గర ట్రై చేసి ట్రై చేసి ఇంకా రాలేదు అని మనకు దగ్గర హోప్స్ వదిలేసుకున్న వాళ్ళు ఎంతోమంది మన దగ్గరకు వచ్చి సక్సెస్ అవుతున్నారు. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు చాలామంది లేడీస్కి ఎంతో ప్రాబ్లంతో హ్యాపీగా నేర్చుకొని వెళ్ళగలుగుతున్నారు. అలాంటి మీరు మంచిగా నేర్చుకొని మీ బ్లెస్సింగ్స్ మా డ్రైవింగ్ స్కూల్స్ మీద ఉండాలని, పెద్దవాళ్ళు ఎంతో సంతోషంగా నేర్చుకొని వెళ్తున్నారు. చిన్నవాళ్ళతో పెద్దవాళ్ళతో వయసుతో సంబంధం లేకుండా నేర్చుకో నేర్చుకొని వాళ్ళకు ఉపయోగపడే ప్రతి ఒక్క దాని మీద ప్రతి ఒక్కళ్ళు డిపెండ్ అవ్వలేరు. ప్రతి ఒక్క చిన్నదానికి జెంట్స్ మీద డిపెండ్ అవ్వాలి. వాళ్ళు వాళ్ళ వర్క్లో ఉంటారు. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఆర్కే డ్రైవింగ్ స్కూల్ నేర్పించాలన్నా జెంట్స్ అందరికీ కుదరదు. అలాంటి వాళ్ళు అయ్యో నేర్చుకోలేకపోతున్నామే అనే ఫీలింగ్ ఉంటే కంపల్సరీగా ఆర్కే డ్రైవింగ్ స్కూల్ని విజిట్ అవ్వండి. మీరు hundred percent hundred percent success అయ్యే వెళ్తారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి వెళ్ళే ఏకైక డ్రైవింగ్ స్కూల్ అని, అంటే మా డ్రైవింగ్ స్కూల్ గురించి మేము చెప్పుకోవడం కాదు, మీ మాటల్లో మీరు చెప్తారు మా దగ్గరికి వస్తే. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు అండి. మన దగ్గర హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫైవ్ డేస్లో మార్నింగ్ ఒక క్లాస్, ఈవినింగ్ ఒక క్లాస్, అలా ఫైవ్ డేస్లో చక్కగా చూడండి. ఎంతోమంది ఆడవాళ్ళు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి స్కూటీ అవసరం. ఎంతోమంది ట్రై చేస్తున్నారు. మన దగ్గర హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా కాంటాక్ట్ అవ్వండి లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చేవాళ్ళు. చూడండి, వయసుతో సంబంధం లేకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా డ్రైవింగ్ సంతోషంగా నేర్చుకోండి. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు అండి. మీరు మీకు ఉపయోగపడకపోతే ఈ వీడియో మీ దగ్గర డ్రైవింగ్ రాని వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా ఇది ఒకరికి యూజ్ అయ్యే విషయం. Rk driving school Guntur.